నా కొడుకేమో బయటికి వెళ్దాం రా రా అని గోల గోల చేస్తున్నాడు, రచ్చ రచ్చ చేస్తున్నాడు. ఇంకా వీడి కోసం ఓపిక తెచ్చుకొని వెళ్దాము అని రెడీ అవుతున్నాను. జడేసుకునే ఓపిక లేదండి, అసలు దువ్వే ఓపిక కూడా లేదు. అందుకని ఏదో ఒకలా ముడేసేసేసుకున్నాను.
మంచిగా ఉంది, తాగు.
మంచినీళ్ళు తాగి ఓపిక కూడా లేదు. రా రా
తాగు తాగు తాగు, మంచిగా తాగు.
రా, ముందు వెళ్దాం. పిల్లోడు చెప్తున్నాడండి. ఏడుంది? ఆడుందియా? సరే సరే అయితే తాగుతా లేదా?
అబ్బా, పాటలు కూడా వచ్చినాయి అమ్మ బయటికి వెళ్తాండి ఈయన గారికి.
ఏందమ్మా, ఏంది పిచ్చి?
పాటలు కూడా వచ్చినాయి ఈయన గారికి బయటికి వెళ్తాంటే. పాటలు కూడా వచ్చినాయి ఈయన గారికి బయటికి వెళ్తుంటే.
పాటలు కూడా వస్తున్నాయి ఆయన గారు బయటికి వెళ్తుంటే. అసలు అబ్బో ఏ ఆగు, రావద్దా నేను?
అది వస్తుందా?
ఏమొచ్చింది? ఏయ్ తమ్ముడు, తమ్ముడేడి? చరణు బండెక్కు. బాయ్ చెరి, బాయ్. బాయ్, ఎంత క్యూట్గా చెప్పావురా కన్నయ్య. బాయ్ బాయ్ నాన్న. పదమ్మా. బీమార్ట్, ఫస్ట్ బీమార్ట్కి వచ్చినాము. బీమార్ట్ బాగున్నారమ్మా? అవునమ్మా, అవును, ఎండగా ఉంది బాగా. అక్కడ పక్కన పిల్లలు వస్తున్నారు చూసా, వాళ్ళకి మేము మమ్మల్ని అలా వచ్చేస్తారు. కావాలంటే మీరే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. నాకైతే హెల్త్ అస్సలు బాగాలేదండి. వీళ్ళేమో బయటికి వెళ్దామంటున్నారు. ఈ నా కొడుకు చూడు, షబ్బా, నా మొహం చూసి అర్థమైందా బాగాలేదు. నా కొడుకేమో బయటికి వెళ్దాం రా రా అని గోల గోల చేస్తున్నాడు, రచ్చ రచ్చ చేస్తున్నాడు. ఇంకా వీడి కోసం ఓపిక తెచ్చుకొని వెళ్దాము అని రెడీ అవుతున్నాను. జడేసే ఓపిక కూడా లేక అది ఏదేదో మాట్లాడుతున్నాడు వాడు. రామ్మ వెళ్దాం రామ్మ అని నాకైతే దండం పెడుతున్నాడు. ఇందాక వీడియో మిస్ అయ్యింది నాకు. ఇంకా జడేసేసుకోవాలని నేను అది జడేసేసుకొని ఇంకా స్నానాలు అయితే చిన్నగా అయిపోయినాయి లేండి. అలా ఉంది పరిస్థితి. కన్నయ్య, దువ్వెన ఏడుందో చూడమ్మా, దువ్వెన ఏడుందో తీసుకొని వస్తే జడేసుకుంటాను, బయటికి వెళ్దాము. దా.
ఏందిరా తిరుగుతున్నావు? అమ్మో, పేల దువ్వెన తెచ్చా? దేనికి? నీకు పేలుంది, నాకు కాదు. పేల దువ్వెన తెచ్చాడు వాడు. అవునా? ఏందా అంటే నేను అన్నాను కదా, ఏమన్నాను? కన్నయ్య దువ్వెన తీసుకొని రా, జడేసుకుంటాను వెళ్దాం అన్నాను కదా. అందుకని వాడు ఏ దువ్వెనైతేనేమి తీసుకొని వచ్చాడు ప్రజెంటు. ఆ దువ్వెనతో దూకునేదా? అబ్బో దూతాడంట. దూవైతే నువ్వే దూవైతే. దూతున్నాడమ్మో, దూతున్నాడు. అసలు దువ్వెన ఎట్ట పెట్టాడు చూడండి దువ్వెన. అదిగో. నేను దూకుంటా, ఏంటి నేను దూకుంటా. అదనమాట. ఇంక రెడీ అయిపోయి వెళ్దామండి. ఇంకా నాకు అసలుకి నేను వాయిస్ ఇచ్చే ఓపిక కూడా లేక వీడియోస్ తీస్తున్నాను కానీ వాయిస్ ఇవ్వట్లేదు. సో అందుకని ఒకేసారి మాట్లాడేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఫోన్ కూడా సరిగా లేదు, ఫోను లిఫ్ట్ చేయట్లేదు అని చాలామంది అనుకుంటున్నారు, మెసేజ్లు కూడా చేస్తున్నారు. ఫోన్ పిల్లగాడు పగలగొట్టేసినాడు. అది ఎట్లా ఉందో తెలుసా, అట్లా ఉంది. అయినా కానీ రికార్డ్ చేస్తున్నాను. ఫోన్ ఎలా ఉంది ఏంటనేది కూడా ఈయన ఫోన్లో వీడియో తీసి చూపిస్తాను. టచ్ కూడా సరిగా పనిచేయటం లేదు, అది పరిస్థితి. మరి ఇది ఎలా తీస్తున్నాను అనుకోవచ్చు, ఇది ఈయన ఫోన్లో తీస్తున్నానమ్మా, అది పరిస్థితి. చాలామంది ఏంటంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, కామెంట్స్ రిప్లై ఇవ్వట్లేదు, ఇంకోటి ఏంటబ్బా మాట్లాడట్లేదు అని అనుకుంటున్నారు. ఫోన్ అయితే బాగాలేదు, అది 2000 పెట్టి బాగా చేయించాము, అయినా కానీ అది అట్లానే ఉంది. ఇంకో విషయం ఏంటి అంటే ఫోన్పేలో కూడా అసలు ఏం పని చేయటం లేదు. మరి ఎందుకో ఏం జరిగిందో ఏం తెలియదు కానీ మనీ వేస్తే మనీ అంతా కట్ అయిపోతుంది, అట్లా ఉంది సిచ్యువేషన్. మరి ఎందుకు కట్ అవుతుందో ఏందో కూడా తెలియటం లేదు. ఫోన్ ప్రాబ్లం అయితే ఉంది. ఓకేనా? ఇదంతా ఈయన ఫోన్లో షూట్ చేసుకొని ఈయన ఫోన్లో లాగిన్ అయ్యి వీడియోస్ చేస్తున్నాను, చూపిస్తాను. ఎందుకంటే అబద్ధాలు చెప్పుకోవడం కూడా నాకైతే ఇష్టం లేదు అండి. ఇదిగోండి ఫోన్ అయితే ఇది, ఇదిగో పగలగొట్టేసేసి అసలు ఇదిగోండి బటన్స్ కూడా పోయినవి, ఇటు బటన్స్ కూడా పోయినవి. ఫోను పరిస్థితి అయితే ఎట్లా ఉంది. ఇప్పుడైతే రబ్బర్ బ్యాండ్ తీసాను, దీనికైతే ఛార్జ్ కూడా లేదు, ఎంత పెట్టినా కానీ డల్ అయిపోతుంది. చూసారా పగులు ఎంత పగిలిపోయిందో బాగా, ఇది అట్లా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ డెప్ప లేసి వస్తుంది, ఈ సైడ్ డెప్ప లేసి వస్తుంది, దీనికి బ్యాండే వేయాలా.
బాగా జలుబు చేసింది, జలుబు దగ్గు ఫీవర్ కూడా ఉంది. సరే ఇంక రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం ఏందని చెప్తానబ్బా. చెప్తాను. అసలు బయటికి వెళ్దామన్నారు కదా వీళ్ళు, మరి ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, ఏంటి అసలు వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటనేది మీతో షేర్ అయితే చేసేసుకుంటాను. బాగా ఇదిగా ఉంది కదా, జడేసుకునే ఓపిక లేదండి, అసలు దువ్వే ఓపిక కూడా లేదు. అందుకని ఏదో ఒకలా ముడేసేసేసుకున్నాను. ఈయనేమో బయటికి వెళ్దామన్నాడు. ఏంది బయటికి వెళ్దామని చెప్పి నువ్వు ఫోన్ చూస్తా కూర్చున్నావు ఇంకా?
నువ్వు రాకుండా.
నేనా? నాకేం బాగాలేదు.
అక్కడ మంచిగా ఉన్నాయి, తాగు.
మంచినీళ్ళ? మంచినీళ్ళు తాగే ఓపిక కూడా లేదు. రా రా
తాగు తాగు. తాగు, మంచిగా తాగు.
రా ముందు వెళ్దాం. పిల్లోడు చెప్తున్నాడండి, ఏడుంది? ఆడున్నాయా? సరే సరే అయితే ఆ తాగుతా లేదా? చూసారా ఆడ మంచినీళ్ళు ఉన్నాయి అంటే తాగంటున్నాడు. బా వాస్తవాన్ని లేచిన దగ్గర నుంచి పాలు కాదు కదా మంచినీళ్ళు కూడా తాగలేదు. ఎందుకో మంచినీళ్ళు కూడా తాగాలనిపించలేదు. కానీ ఈ ఎండకు గనక మంచినీళ్ళు కూడా తాగితే చచ్చిపోతాం రా దేవుడా. కాల్ చేయకు. లైట్స్ అవి ఏమి వేయలేదు కదా, అందుకని అలా అనిపిస్తుంది. లైట్స్ వేస్తే మాత్రం భలే ఉంటుంది ఇల్లు.
అబ్బా, పాటలు కూడా వచ్చినాయి అమ్మ, బయటకు వెళ్తాండి ఈయన గారికి.
ఏందమ్మా ఏంది పిచ్చి?
పాటలు కాదు, పాటలు కూడా వచ్చినాయి ఈయన గారికి బయటకు వెళ్తాంటే. పాటలు కూడా వచ్చినాయి ఈయన గారికి బయటకు వెళ్తాంటే.
పాటలు కూడా వస్తున్నాయి ఆయన గారు బయటికి వెళ్తుంటే. అసలు అబ్బో ఏ పాడు, ఏయ్ రేయ్ పాడమ్మా, ఇప్పుడుదా పాడుతుంటివి. ఆలోచిస్తున్నాడు ఎక్కడికి. రేయ్ పాస్ పోసావా? అయ్యా ఓకే బయటికి వెళ్తున్నాం అయితే. ఇంకా ఆగు, రావద్దా నేను? రావద్దా నేను?
స్నానం చేయడం కూడా అన్ని తెలుసా నీకు? అది వస్తుందా?
ఏమొచ్చింది? ఏయ్ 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 తమ్ముడు కదా, తమ్ముడు తమ్ముడేడి? చరణు చరణు నిద్ర లేచావా? మా వాడికి నిద్ర అసలు రాదురా. నిద్ర లేచమ్మా, దా నాన్న వెళ్తున్నాడు, దా బా బండి ఎక్కుపా.
బండెక్కు. Bye cherry, bye. Bye, ఎంత క్యూట్గా చెప్పావురా కన్నయ్య. బాయ్ బాయ్ నాన్న. పదమ్మా. బీమార్ట్, ఫస్ట్ బీమార్ట్కి వచ్చినాము. బీమార్ట్. బాగున్నారమ్మా? అవునమ్మా, అవును, ఎండగా ఉంది బాగా. అక్కడ పక్కన పిల్లలు వస్తున్నారు చూసా. వాళ్ళకి మేము మమ్మల్ని అలా వచ్చేస్తారు. కావాలంటే మీరే చూడండి. వస్తున్నా పాప, ఇక్కడే. మమ్మల్ని చూడలేదు ఇంకా. వాళ్ళు వచ్చేసారు, చూసి చూసారు. అలా అద్దు అద్దు కాదు, అలా అనుకున్నానా? బాయ్. పో. అద్దుగా ఫస్ట్ రాలేదు మళ్ళీ.
సరే అని
నెమ్మది చేద్దామంటే అయింది మళ్ళీ
చెప్తాను.
ఇంటికైతే వచ్చేసేసాము. మంచి ఎండకి వెళ్ళాం కదా. మరి ఇంకా ఎక్కడికి వెళ్ళాము, ఏం తెచ్చాము అనేది రేపు వీడియోలో ఉంటుంది, చూడొచ్చు. న్యూగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.